పూజ చేస్తూ మంచి విషయాలు మనకు చెప్తారు. ఒక ఐదు నిమిషాలు వారు మాట్లాడతారు. అందరూ ముక్కు మీద వేలేసుకొని నోటి మీద నాన్న మైక్ పట్టుకో, చెప్పు నాన్న, వినండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. మరి ఈ రోజున కాపవరం గ్రామంలో ఇంత వైభవోపేతంగా యథాశక్తి విఘ్నేశ్వరుణ్ణి ఆలయంలో ప్రతిష్ఠించుకుని మనకు ఒక అనాథలమైనటువంటి మనందరికీ కూడా దిక్కెవరు? ఆది పూజ్యుడైనటువంటి గణపతి. ఎందుకు మనం ఏది చేసినా ముందుగా మొక్కవలసింది, ముందుగా అడగవలసింది ఎవరికి? గణపతిని. అందుకని చెప్పి గణపతిని మన మధ్యలో పెట్టుకుంటే గణపతి అన్ని విఘ్నాలని కూడా తీసేస్తాడు అనేటువంటి సదుద్దేశంతో గురువుగారు ఈ గ్రామస్తులందరినీ కూడా దృష్టిలో పెట్టుకుని సనాతన సంస్కృతి సాంప్రదాయాల అభివృద్ధి చెందాలి అంటే ఇక్కడ గణపతి దేవాలయం ఉండాలి. ఆ ఉన్న దేవాలయం శిథిలావస్థకు వచ్చిన దాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేయాలి, లోపల ఉన్నటువంటి మూర్తి శ్రేష్టంగా ఉండాలి అని చెప్పి సదుద్దేశంతో దృఢ సంకల్పంతో గురువుగారు ఏం చేశారు? ఇక్కడ విగ్రహ ప్రతిష్టకు ఆలయ పునర్నిర్మాణానికి కృషి చేసి మనం ఇవ్వడమే కాకుండా ఆయనే ఎదురిచ్చి మనకి ఇక్కడ ప్రతిష్ఠ చేయించారు. అందుకని స్వామి గురువుగారి పేరేమిటి
నల్ల మాస్టర్,
ఇప్పుడే చెప్పారు గురువు గారి పేరు. ఇప్పుడు ఇప్పుడు వచ్చి నిల్చున్నారు ఇప్పుడు మాస్టర్ వాళ్ళ అబ్బాయి
నల్ల మాస్టర్ అబ్బాయి శ్రీనివాస్
ఎవరు? ఆ ఆయన పేరేమిటి అంటే అర్థం ఏమిటో తెలుసా? మనము గ్రామాలలో చేసేటువంటి పెద్ద తప్పు ఏమిటంటే పెద్దలందరూ వినండమ్మా, పెద్ద నిశ్శబ్దంగా ఉండాలి. ఎంతో విలువైన సమయం, నిశ్శబ్దంగా ఉండండి అందరూ. మనం పెద్ద గ్రామంలో ఉండేటువంటి పెద్దలందరూ చేసే ఏకైక తప్పేమిటయ్యా అంటే పిల్లలకు మన ధర్మం గురించి కానీ మన భాష గురించి కానీ ఏమాత్రం అవగాహన లేకుండా చేయడమే మనము చేసేటువంటి పెద్ద తప్పు. వాళ్ళకి తిండి పెడుతున్నాం, బట్టలు ఇస్తున్నాం, స్కూల్కి పంపిస్తున్నాం, ఫీజులు కడుతున్నాం, కానీ మనం చేసే తప్పేమిటి? వాళ్ళకు ఏం వస్తుందో ఏం రావడం లేదో తెలుసుకోవడం లేదు. మీరు డబ్బులు వృధాగా చేస్తే ప్రయోజనం ఏంటి? పిల్లలు ఏం నేర్చుకుంటున్నారు? పిల్లలకు ఏం చెప్తున్నారు? పిల్లలు ఎటువంటి వారితో స్నేహం చేస్తున్నారు? పిల్లలు ఏ పెడదారి పడుతున్నారు తెలుసుకోవడం లేదు. కనుక మీరందరూ పెద్దలందరూ దయచేసి దృష్టిలో పెట్టుకుని నిర్వహించాల్సిన విషయం ఏమిటంటే పిల్లలకు మన ధర్మం గురించి, మన భాష గురించి, మన సంస్కృతి గురించి, మన సనాతనంలో ఉండేటువంటి వైదికమైన విషయాల గురించి అవగాహన తేవాలి.
అన్నిటికంటే ముందు తెలియాల్సింది ఏమిటి? మనకు రావాలి. మనకు వస్తే పిల్లలకు చెప్తాం. అంటే మనకు రావాలి అంటే సద్గురువులను ఆశ్రయించాలి. ఇటువంటి గురువుల్ని తీసుకొస్తూ ఉంటే మనకు విషయాలు తెలుస్తాయి. మనకు తెలిసిన విషయాలను మళ్ళీ తిరిగి తిరిగి వాళ్ళకు పిల్లలకు వచ్చే వరకు చెప్తూ ఉంటాం. కనుక మనం అందరం కూడా ప్రథమంగా చేయాల్సి తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే మనము జ్ఞానార్జన చేయాలి. ఇప్పుడు శ్రీనివాసుడు అన్న పదానికి అర్థం నల్లమాస్టారు వాళ్ళ అబ్బాయికి శ్రీనివాసుని పేరు పెట్టారు. ఎందుకని? శ్రీనివాస, లక్ష్మిని ఆశ్రయంగా కలిగిన వాడు ఆయన. ఎవరు? వెంకటేశ్వరుడు. అటువంటి వెంకటేశ్వరుడి యొక్క పేరు పుత్రుడికి పెట్టి అటువంటి శ్రీనివాసంగా ఉండాలి నా పుత్రుడు అని చెప్పి ఉత్కృష్టమైన సంకల్పంతో ఆయనకు ఆ పేరు పెట్టారు. అటువంటి పేరు పెట్టిన శ్రీనివాసుడు మీ గ్రామంలోకి వచ్చి ఏం చేశారు? శ్రీని నివాసం చేశారు. శ్రీ అంటే ఏమిటి? సంపద, లక్ష్మి, ఐశ్వర్యము, భాగ్యము, సౌభాగ్యము. మనకు భాగ్యం ఏమిటి? దైవం మన దగ్గర ఉండడం. అటువంటి దైవం మన దగ్గర ఉండేటువంటి భాగ్యాన్ని ఎవరు అందించారు మనకి? అందరం వట్టి చేతులతో ఉన్నాం, లేదా ఇంత బలమే ఉంది నా దగ్గర, కానీ ఇంత బలం ఆలయ నిర్మాణానికి విగ్రహ ప్రతిష్టకు సరిపోదు. మరి బలం ఎంత కావాలి? ఇంత బలం కావాలి. ఆ బలం చేకూర్చడానికి విఘ్నేశ్వరుడే ప్రేరేపించాడు శ్రీనివాస మాస్టర్. ఆ గురువు గారు ఏం చేశారు? ఈ గ్రామంలో అడుగుపెట్టి మీ వీళ్ళందరూ నన్ను ఆశ్రయించారు, నేను ధర్మాన్ని పట్టుకోవాలి, నా పూర్వీకులు ధర్మాత్ములు, ఆ ధర్మాన్ని నేను కూడా నడిపించాలనే ఉద్దేశంతో గురువు గారు మీకు ఈ ఆలయ నిర్మాణానికి విగ్రహ ప్రతిష్టకు కావలసిన ఏర్పాటు చేశారు. అందుకే శ్రీనివాస మాస్టర్ మనం ఏం చేయాలి? ఎల్లప్పుడూ కృతజ్ఞులుగా ఉండాలి. అవునా? ఏం చెప్పారు ఇందాక మీ పిల్లలందరూ ప్రార్థనలో, పాఠశాల ప్రార్థన ఏం చెప్తున్నారు? మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. మొట్టమొదటిది నమస్కారం ఎవరికి? మాతృదేవో భవ, తల్లికి నమస్కారం. గురువు గారికి అని చెప్పారా? రెండు పితృదేవో భవ. మూడవ స్థానం ఎవరికి ఇచ్చారు లోకంలో? ఆచార్య దేవో భవ. తల్లిదండ్రులు ఇద్దరు కూడా మనతో పాటు ఇంట్లో ఉంటారు. ఇంటి నుండి గుమ్మం బయటకు అడుగు పెట్టేసరికి ఎవరుంటారు? ఆచార్యుడు. ఆచార్యుడు ఏం చెప్తున్నాడు? లోకానికి మనల్ని, మనల్ని లోకానికి పరిచయం చేసేది ఆచార్యుడు. ఆచరించి చూపించేవాడు ఆచార్యుడు, ఆచరింపజేయవాడు ఆచార్యుడు. కనుక శ్రీనివాస గురువు గారు ఏం చేశారు ఈ రోజున? సమాజం మొత్తానికి మన కాపవరాన్ని పరిచయం చేయడమే కాదు, సమాజానికి కాపవరాన్ని పరిచయం చేశారు, పరిచయం కాపవరానికి సమాజాన్ని పరిచయం చేశారు. అందుకని గురువు గారికి ఒకసారి చేకొట్టండి, శ్రీనివాస్ గురువు గారికి ఉత్తమం. ఇప్పుడు మనము గణపతి బాలానాం దైవస్వరూపం, పిల్లలందరినీ ముందుకు రమ్మడానికి కారణం ఏమిటి?
బాలలందరూ కూడా, పిల్లలందరూ కూడా దైవ స్వరూపులు అనేటువంటి భావంతో పిల్లలందరినీ ముందుకు తీసుకొచ్చారు. ఇప్పుడు గణపతి అమ్మ ఎవరు అంటే ఏం చెప్పారు ఇందాక? నాన్న ఎవరంటే ఏం చెప్పారు? మరి గణపతి వినాయక వ్రతకథ వింటూ ఉంటారా మీరు? వినాయక చవితికి వ్రతకథ విన్నారా మీరు అందరూ? ఆ వ్రతకథలో వినాయకుడు వాహనం ఏమిటి? ఇప్పుడు వినాయకుడు ఆ ఏనుగు వాహనం ఎక్కి ఎక్కడెక్కడ తిరిగాడని చెప్తే ఏం చెప్పారు? నేను తిరగలేను, మూషికం మీద ముల్లోకాలు తిరగాలంటే కుదరదు. కావున ఏం చేశాడు ఆయన? ఉత్తమం ఉత్తమం తల్లిదండ్రులకు ప్రదక్షిణ చేశాడు. ఎన్నిసార్లు? ముమ్మారు ప్రదక్షిణ చేస్తే తల్లిదండ్రులకు మొత్తం ముల్లోకాలను చుట్టిన ఫలితం వస్తుంది అని చెప్పి ఏం చెప్పాడు వినాయకుడు? మనందరికీ ఏం చెప్పాడు? ముల్లోకాలు తిరగమనే తల్లిదండ్రులను జాగ్రత్తగా చూసుకోవాలి. అందుకనే మాతృదేవో భవ పితృదేవో భవ అన్న పాటలో అర్థం ఏమిటి? వినాయకుడు తల్లిదండ్రులను జాగ్రత్తగా చూసుకోమని చెప్పాడు. ఇంకేం చెప్పాడు? వినాయకుడు ఆకారం తెలుసా మీకు? వినాయకుడు ఎలా ఉంటాడు? ఏనుగు, ఏనుగు రూపం. ఇంకా
ఆడవాళ్ళు పనులు ఉంటే తర్వాత చేసుకోవచ్చు, ఫస్ట్ చెప్పేది వినండి అందరూ. ఇక్కడ స్వామీజీని ఎక్కడి నుంచి తీసుకుని వచ్చాం మనం.
చెప్పండి.
మీరు ఎవరి పనులు చేసుకుంటే కుదరదు, ఒకసారి చెప్పేది వినాలి మీరు.
వినాయకుడికి ముందు ఏముంటుంది? తొండం ఉంటుంది. ఇక తర్వాత ఏముంటాయి? దంతాలు. ఇంకా పెద్ద పెద్ద చెవులు. ఇంకా ఉత్తమం చెప్పాలి పిల్లలు. అందరికీ ఉన్నటువంటి కళ్ళు ఉండవు. ఆయనకి ఎలా కళ్ళు ఉంటాయి? చిన్ని చిన్ని కళ్ళు. ఆ ఇప్పుడు గణపతి నామాలు చెప్తాను, ఒకసారి మీరు అందరూ గణపతి నామాలు చెప్పండి. సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణకాయ నమః, శూర్పకర్ణాయ నమః, సూక్ష్మనేత్రాయ నమః, ఏకదంతాయ నమః, వక్రతుండాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతవే నమః, గజాననాయ నమః, గణాధ్యక్షాయ నమః, గజకర్ణకాయ నమః. విఘ్నకర్త్రే నమః. విఘ్నహంత్రే నమః. పాలచంద్రాయ నమః. విఘ్నపతయే నమః. క్షిప్ర గణపతయే నమః. ఉచ్ఛిష్ట గణపతయే నమః. ఆ ఈ నామాలన్నీ కూడా వినాయకుని యొక్క శ్రేష్టమైన నామాలు. వీటిలో కేవలం కొన్ని నామాల యొక్క వైభవం ఏమిటనేది ఇప్పుడు చూద్దాం. ఈ వినాయకుడి నామాలు ఉన్నాయి కదా, ఇప్పుడు చెప్పిన నామాలు, ఆ నామాలన్నీ కూడా ఎలా చెప్పారు? వినాయకుడి యొక్క ఆకృతిని చూసి చెప్పారు. ఆకృతి అంటే అర్థం ఏమిటి? రూపం. రూపం వినాయకుడి యొక్క రూపం చూసి చెప్పారు. ఇప్పుడు వినాయకుడి రూపానికి పేర్లు ఇవన్నీ కూడా, అవునా? ఇప్పుడు వినాయకుడి యొక్క నామాలలో ఒక నామాన్ని తీసుకుని దానికి అర్థం ఏమిటో తెలుసుకుందాం. వినాయకాయ నమః. ఇప్పుడు నాయక అంటే అర్థం ఏమిటి? నాయకుడు అంటే అర్థం ఏమిటి? లీడర్. ఏమిటి? లీడర్. ఇప్పుడు లీడర్ అంటే అర్థం ఏమిటి? ఎటువంటి లీడర్ అయి ఉండాలట? విశేషేణ నాయక ఇది వినాయక. విశేష